అందరికీ నమస్కారం అండి.
మంగళగిరి ఎకో పార్కులో మహిళా వాకర్ల ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం మాతృ దినోత్సవాన్ని వేడుకగా జరుపుకున్నారు. వేకువజామునే వాకింగ్ అనంతరం వాకర్స్ అందరూ రచ్చబండ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాతృమూర్తులను తలుచుకొని భావోద్వేగానికి లోనయ్యారు. The Mangalagiri Walkers Welfare Association, Nature Walkers Association, Unnathi Walkers Association ప్రతినిధుల మధ్య నిర్వహించిన మాతృదినోత్సవ వేడుకలకు దూరదర్శన్ విజయవాడ regional news head doctor Guttikonda Kondalarao ప్రత్యేక అతిథిగా విచ్చేశారు. మాతృదినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా వాకర్లు కేక్ కట్ చేశారు.
వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. చిన్న ముక్క, చిన్న ముక్క. కొద్ది కొద్దిగా ఉండి ముందు మీరు కానివ్వండి.
ఈ సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు మహిళలను ఘనంగా సత్కరించి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తొలుత డోన్ నుంచి విచ్చేసిన పిరమిడ్ వాకర్స్ పద్మావతి రామాంజనేయులు దంపతులు అమ్మ ప్రేమపై అద్భుత గేయాన్ని ఆలపించారు.
మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ ప్రేమామృతం, మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ ప్రేమామృతం. ప్రకృతే అమ్మగా, పరమాత్మే గురువుగా, ప్రకృతే అమ్మగా, పరమాత్మే గురువుగా, గురు దంపతులు ఇరువురు మన పూర్ణాత్మే అవునుగా,
గురు దంపతులు ఇరువురు మన పూర్ణాత్మే అవునుగా.
మధురం మధురం
స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ
ప్రేమామృతం, మధురం మధురం
స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ ప్రేమామృతం.
అమ్మ నాన్న క్లాప్ చేద్దాం. అమ్మ ప్రేమే అమృతం, అమ్మ పలుకే అమృతం, అమ్మ నవ్వే అమృతం, అమ్మ జ్ఞానం అమృతం, అమ్మ జోలపాటే అమృతం, అమ్మ ఊరే అమృతం, అమ్మ జోలపాటే అమృతం, అమ్మ ఊరే అమృతం. మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ ప్రేమామృతం. మధురం
మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ ప్రేమామృతం.
సర్వులకు ఆధారం అమ్మ, కరుణించే కరుణి అమ్మ, అయ్యలో సగభాగం అమ్మ, అందరి కన్నుల పండుగ అమ్మ, గానం అమ్మ గమ్యం అమ్మ, సృష్టికే మూలం అమ్మ, గానం అమ్మ గమ్యం అమ్మ, సృష్టికే మూలం అమ్మ. అమ్మకు మించిన వేరే దైవం ఉంటుందా? అమ్మ ప్రేమకు మించిన వేరే స్వర్గం ఉంటుందా?
అమ్మకు మించిన వేరే స్వర్గం ఉంటుందా? అమ్మ ప్రేమకు మించిన వేరే స్వర్గం ఉంటుందా?
మధురం
మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ ప్రేమామృతం. మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ ప్రేమామృతం.
అమ్మ ప్రేమామృతం,
అమ్మ ప్రేమామృతం.
అమ్మ నాన్న ఒకసారి గట్టిగా.
చాలా చక్కని పాట పాడారు. రాత్రి ఒకసారి విన్నాం.